శ్రీ బాలాజీ విద్యానికేతన్లో చదువుతున్నటువంటి ఆణిముత్యాలు రేపు నెలలో జరుగుతున్నటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ నందు అందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణులై మరి పై చదువులకు వెళ్ళి అక్కడ కూడా మంచి మార్కులతో పాస్ అయి మన పాఠశాల యొక్క పేరు ప్రతిష్టను ఈ గువ్వల చెరువు మారుమూల ప్రాంతం నుంచి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వ్యాపించే విధంగా చదవాలని ఆశీర్వదిస్తూ, రేపు వాళ్ళు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ నందు మంచి మార్కులు సాధిస్తే మా పాఠశాల తరఫున ఎంతమంది 560 మార్కులు తెచ్చుకుంటారో వాళ్ళందరికీ కూడా నా తరఫున 10,000 రూపాయలు ఇస్తానని ప్రకటిస్తున్నా. ఇది వాళ్ళలో ఉన్నటువంటి చదువు మీద మనసు పెట్టి వాళ్ళు ఇంకా మున్ముందు పై చదువు వెళ్ళడానికి, వాళ్ళు ఎదగడానికి నా వంతు ఒక చిన్న వాళ్లకు బహుమతి. కాబట్టి my dear children's, కష్టం గురించి మీకు బాగా తెలుసు. మన కరస్పాండెంట్ మేడం గారు ఏ విధంగా కష్టపడుతూ, ఏ విధంగా మోటివేటెడ్ మోరల్ వాల్యూస్ గురించి చెప్తూ మీకు తెలియజేస్తూ వచ్చింది. కాబట్టి ఉన్నటువంటి సమయం చాలా తక్కువ ఉంది. ఆ సమయాన్ని మీరు చాలా బాగా సద్వినియోగం.